BhuvanaTV.
పాత్రికేయ మిత్రుల సమస్యల పరిష్కారం కోసం డివిజన్ స్థాయి నుండి ఢిల్లీ స్థాయి వరకు ఏపీయూడబ్ల్యూజే పటిష్టమైన కార్యాచరణతో ముందుకు వెళుతుందని ఏపీయూడబ్ల్యూజే జిల్లా నాయకులు పాత్రికేయులకు భరోసా కల్పించారు. తెనాలి నియోజకవర్గ ఏపీయూడబ్ల్యూజే కార్యవర్గం ఆధ్వర్యంలో కార్తీక మాస ప్రాధాన్యతను చాటుతూ సోమవారం మండలంలోని అంగలకుదురు గ్రామ శివారులో గల నిమ్మతోటలలో కార్తీక వన సమారాధన కార్యక్రమాన్ని ఆహ్లాదభరితంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే జిల్లా నాయకులు ఆత్మీయ అతిథులుగా పాల్గొన్నారు. తొలుత ఏపీయూడబ్ల్యూజే తెనాలి అధ్యక్షుడు చందు సుబ్బారావు మాట్లాడుతూ అసోసియేషన్ ద్వారా పాత్రికేయుల కోసం కొన్ని నిర్దిష్టమైన కార్యక్రమాలు నిర్వహించే కార్యాచరణను వివరించారు. తెనాలిలో జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు, ప్రెస్ క్లబ్ ఏర్పాటుకు అవసరమైన కార్యాచరణ వివరించారు. జిల్లా ఏపీయూడబ్ల్యూజే అధ్యక్షులు షేక్ నాగుల్ మీరా మాట్లాడుతూ యూనియన్ తరపున పాత్రికేయుల సమస్యల పరిష్కారం కోసం నిర్దిష్టమైన కార్యాచరణను అమలు చేస్తున్నామన్నారు. సమస్యల పరిష్కారం కోసం యూనియన్ తీసుకునే నిర్ణయాలను సంఘ సభ్యులు ప్రోత్సహించాల్సిన అవసరాన్ని వివరించారు. అసోసియేషన్ రాష్ట్ర నాయకులు భక్తవత్సలం మాట్లాడుతూ సుదీర్ఘకాలంగా ఏపీయూడబ్ల్యూజే సంస్థ పాత్రికేయుల సమస్యల పరిష్కార దిశగా తీసుకుంటున్న నిర్ణయాలు, సాధించిన విజయాలను వివరించారు. ఈ కార్యక్రమంలో ఏపీయూడబ్ల్యూజే రాష్ట్ర నాయకులు ఏల్చూరి శివ, ఐజేయు నాయకులు ఓ మార్కండేయులు, జిల్లా నాయకులు చొప్ర సుధాకర్, బోడపాటి మురళీకృష్ణ, నియోజకవర్గ పాత్రికేయులు బొల్లిముంత కృష్ణ, ఎన్ వెంకటేశ్వరరావు, అబ్దుల్ హకీం జానీ, దీపాల తారక్ సాయినాథ్, సిద్దిల సాయి, శరత్, ఆర్వి కిరణ్, కమలాకర్, సురేష్, తన్నీరు కళ్యాణ్, కంకిపాటి రమేష్, ఆలపాటి సుధీర్, సాక్షి శ్రీను తదితర పాత్రికేయ మిత్రులతో వన సమారాధన ఆహ్లాదాన్ని పంచింది.
ఆవిర్భావ దినోత్సవం మన గత నెల నిర్వహించుకున్నాం. ఆ తర్వాత ఈ నెల సమావేశంలో భాగంగా మనకి కార్తీక మాసం వచ్చింది. కార్తీక వన సమారాధన ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం జరిగింది. మొన్న 4-5 రోజుల నాడు మన కమిటీ సభ్యులందరం కూర్చున్నప్పుడు తెనాలి జర్నలిస్టుల సమస్యలు వీటి మీద ఒకసారి మంత్రి గారిని కలిసి వినతి పత్రం ఇద్దాము, దానికి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేద్దాము అనుకునే క్రమంలో ఎటు కార్తీక మాసం కూడా వచ్చింది కదా, ఈ కార్యక్రమం ఏర్పాటు చేసుకుని ఆ రోజునే రెండు కార్యక్రమాలని పెట్టుకోవచ్చు అనేటువంటిది చేసుకున్నాము.
ఇది చాలా సంతోషకరం. అందరం కలిసి ఓ చోట చేరి ఏదో పెద్ద కార్యక్రమం పెద్ద ఇదని కాదు, కానీ నెలకోసారి సంఘ సభ్యులందరము కలిసి ఓ చోట కాసేపు ఒక గంట కూర్చుని సమాలోచన చేసుకుంటూ మంచి చెడ బేరీజు వేసుకుంటూ మాట్లాడుకోవటం, ఓ టిఫినో భోజనమో చేసి వెళ్ళటం అనేటువంటిది మంచి సాంప్రదాయంగా భావిస్తున్నాం. అట్లాగే నెలకోసారి ఆ వచ్చే కార్యక్రమాలు ఏదో ఒకటి ప్రతి నెలలో ఏదో ఒకటి ఏర్పాటు చేయాలనేటువంటిది కూడా భావన. ఈ సందర్భంగా నిన్నే మన జిల్లా అధ్యక్షుల వారికి, భక్తవత్సలం గారికి, మన వాళ్ళకి నలుగురికి కూడా ఇట్లా ఏర్పాటు చేశామన్నారు, రమ్మంటే వస్తామన్నారు. తప్పనిసరిగా వచ్చారు. వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
మిత్రులందరికీ Andhra Pradesh Union of Working Journalist Guntur జిల్లా కమిటీ తరఫున మీ అందరికీ కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాం. ప్రతి నెల ఏదో కార్యక్రమం చేయాలి, మనం అందరం కలిసి ఉండాలని ఒక యూనిటీని మీరు తెలిపినందుకు మీ తెనాలి నియోజకవర్గ కమిటీని కూడా అభినందిస్తున్నాం. ఇందాక మన సుబ్బారావు అన్న చెప్పినట్టు వాట్సాప్ గ్రూప్లో ఏదన్నా కానీ ఒక మెసేజ్ పెడితే స్పందించట్లేదు అనేది అది వాస్తవం. ఎందుకంటే జర్నలిస్టులకు పిల్లలకి ఫీజు రాయితీ కావాలని కలెక్టర్ చుట్టూ తిరిగి ఒక జీవో ఏపీడబ్ల్యూజే ఒక పేరు మీద మన యూనియన్ పేరు మీద మనం సాధించుకున్నప్పుడు ఆ జీవో కాపీని, అంటే ప్రొసీడింగ్ కాపీని మనం పెట్టినప్పుడు మీలో నుంచి ఏమాత్రం కూడా స్పందన లేదు. వేరే యూనియన్లు ఉండి చాలా పనులు చేస్తున్నాం మనం. ఎక్కడ స్టేట్ కమిటీ వాళ్ళకి మన వల్ల కానీ స్టేట్ కమిటీకి తెలియజేస్తున్నాం. స్టేట్ కమిటీ వాళ్ళు వాళ్ళ రాష్ట్ర స్థాయిలో వాళ్ళ మంత్రులు కలవని కానీ, లోకేష్ గారిని కలవనివ్వండి, చంద్రబాబు గారిని కలవనివ్వండి, వాళ్ళు చేయాల్సినది చేస్తున్నారు. వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, గవర్నమెంట్ కొత్తగా ఏర్పడింది కనుక ఈ జర్నలిస్ట్ సమస్యలు మొత్తం ఉంటే అవన్నీ ఒకసారి మేమంతా పరిశీలిస్తాం, మాకు 3, 4 నెలలు టైం ఇవ్వమన్నారు. ఇప్పుడు మా జనవరి వచ్చేటప్పటికి అక్రిడేషన్లు వస్తున్నాయి. ఆ అక్రిడేషన్ కమిటీల్లో కూడా ఏపీడబ్ల్యూజే తరఫున మన వాళ్ళని వేయాలని కూడా వాళ్ళు డిమాండ్ చేస్తున్నారు. గతంలో ఉండేది, తర్వాత మళ్ళీ మధ్యలో ఏం చేశారు, మన పేర్లు మన కమిటీ పేర్లు కానీ మనలో ఎవరిని లేకుండా చేశారు. అంటే ప్రభుత్వం పైన మనం రిక్వెస్ట్ పొందాలో మనం పోతున్నాము. వెళ్ళినప్పుడు ఏదో ఒకటి మనం సాధిస్తున్నప్పుడు మన సభ్యుడికి అది తెలియాలి కదా. ఆ సభ్యుడికి తెలిసింది ఎట్లా తెలిసింది, మాకు తెలిసిందా లేదా అనేది మీ దగ్గర నుండి స్పందన వస్తేనే కదా. మీ దగ్గర సమస్య ఉన్నా ఏదన్నా గ్రూప్లో పెట్టండి, ఏదన్నా కానీ మంచి జరిగినా కానీ దాని మీద మీరు స్పందించండి, లేదా ఎలా ముందుకెళ్ళాలో కూడా కొంత సలహాలు సూచనలు ఇవ్వండి. ఆ సలహాలు సూచనలు మా పరిధిలో మా ఉంటే మేము చేయగలుగుతాం. మమ్మల్ని అధిగమించి పోతుంటే రాష్ట్ర నాయకత్వానికి, ఐజీవీ నాయకత్వానికి మేము తెలియజేసి మీ సమస్యలన్నీ పరిష్కరిస్తాం. కొత్త ప్రభుత్వం వచ్చింది కనుక ఇళ్ల స్థలాలు మీరు అనుకున్నట్టుగా ప్రెస్ క్లబ్బు ఇవన్నింటినీ కూడా సమస్యలపైన కూడా మీ వంతుగా మీరు రండి. మేమున్న ఇక్కడ ఉన్న ఐజీవీ సభ్యులం కానీ, స్టేట్ కమిటీ సభ్యులం కానీ, జిల్లా కమిటీ సభ్యులం కానీ కూడా మీరు చేసే కార్యక్రమాలకు సహాయ సహకారాలు మా పూర్తిగా ఉంటాయని మీ ఈ కార్యక్రమం చేసిన ప్రతి వారికి కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.